హాయ్ అండి, welcome back to our channel. నేను శిరీష, మీ Ismart sireesha vlogs. ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసరికి గ్యాస్ బర్నర్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేయండి. మనకి ఈనో ఉంటుంది కదండి, ఈనో ప్యాకెట్ ఒకటి తెచ్చుకొని అది కట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని గ్యాస్ బర్నర్ని అందులో ఇది వంపేసుకోండి. అలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఒక లెమన్ ఉంటుంది కదండి, ఆ లెమన్ కట్ చేసుకొని దాని మీద పిండేసేయండి. దాని మీద పిండేసిన తర్వాత చూసారు కదా ఎలాగా మనకి నురగలు నురగలుగా వస్తుందో, అలా మొత్తం అంతా పిండేయండి. పిండేసిన తర్వాత చిన్న రియాక్షన్ జరుగుతుంది, దానివల్లే మనకు ఆ నురగలు వస్తున్నాయి. అంటే ఈనో ప్లస్ లెమన్ కదా, అందులో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదా లెమన్లో, సో అందుకే మనకు అంత నురగలా వస్తుంది యాసిడ్ అది కలిసి. సో ఈనో కూడా యాసిడ్ టైపే కదండి, అందుకు రెండు కలిపి రియాక్షన్ జరుగుతున్నాయి. సో అలా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేస్తే మనకు అది మొత్తం లోపల ఉన్న ఫంగస్ కానీ లేదంటే లోపల ఉన్న బ్లాకేజెస్ కానీ ఏ ఉన్నా క్లియర్ అయిపోతాయి ఆ గ్యాస్ వల్ల. తర్వాత మనం దాన్ని బయటకు తీసి అదే లెమన్ మనం పిండేసిన లెమన్ తొక్కు ఉంటుంది కదండి, దాంతో నీట్గా మనం తోమేసుకుంటే ఎక్కువ శ్రమ పడవసరం లేదు, నెమ్మదిగా అలా తోమేసుకుంటే కలర్ చేంజ్ అయిపోయింది చూసారా. అలాగే లెమన్తో కానీ లేదంటే మన ఇంట్లో అంట్లు తోముకునే బ్రష్ ఉంటుంది కదా, అది కానీ మనం చేసుకునే బ్రష్లు పాతవి ఏమైనా ఉంటే దాంతో కానీ క్లీన్ చేసేసుకోవచ్చు. అలా రఫ్ చేసేసుకుంటే చూసారా కలర్ చేంజ్ అయిపోతుంది. అలా చేసుకుంటే ఇంకా తలతల మెరిసిపోతుంది. ఇంతేనండి, బయటికి వెళ్ళే పని లేకుండా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసే వాళ్ళతో అవసరం లేకుండా మనమే ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ టిప్, మనకి ఇంట్లో పిల్లలు ఉంటూ ఉంటారు కదండి, వాళ్ళు పాసలు పోసేస్తుంటారు, స్మెల్ వచ్చేస్తుంటుంది వర్షాకాలంలో. అలా కాకుండా ఒక బౌల్ తీసుకొని అందులో ఉప్పు, కొంచెం కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, కర్పూరం బిళ్ళలు వేసుకోండి. తర్వాత కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్ కొంచెం ఒక హాఫ్ కప్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ మూడింటిని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మనకి మంచిగా స్మెల్ వస్తుంది. ఆ కర్పూరం కంఫర్ట్ వల్ల మంచి స్మెల్ వస్తుంది. ఇంకా రూమ్ అంతా కూడా మంచిగా రూమ్ ఫ్రెషనర్ మంచి స్మెల్ వస్తుంది. మనం బయట డబ్బులు పెట్టుకునే బదులు చాలా డబ్బులు పెట్టి రూమ్ ఫ్రెషనర్స్, ఓడోనిల్స్ కొంటాం కదా, అలా కాకుండా ఇలాగ నేచురల్గా హైజీనిక్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చింది కదా ఈ టిప్పు. అలాగే నెక్స్ట్ థర్డ్ టిప్పు, మనం పిల్లలు తాగే బాటిల్స్, మనం తాగే బాటిల్స్ ఎంత క్లీన్ చేసినా స్మెల్ వస్తూనే ఉంటాయి కదండి. అలా కాకుండా ఒక బాటిల్ తీసుకొని అందులో కొంచెం బియ్యం వేసి తర్వాత కొంచెం వాటర్ వేయండి. వేసిన తర్వాత దాన్ని మూత పెట్టేసి కొంచెం బాగా షేక్ చేయండి. ఇలా షేక్ చేయడం వల్ల మనకి అది లోపల ఉన్న మనం చిన్నపిల్లలు పాలు తాగేది ఏమైనా పెరుగు ఏమైనా మనం గడ్డ కట్టేసినా లేదంటే లోపల బాగా స్మెల్ ఉన్న ఈ బియ్యం రఫ్నెస్కి లోపల ఉన్న అంత మురికంతా పోయి హైజీనిక్గా తయారవుతుంది. ఈ బ్రష్లు అవి వాడకండి. మనం ఎంత బ్రష్లు వాడినా అవి లోపల పంపించేటప్పుడు అందులో ఏదో బ్యాక్టీరియా ఉంటుంది, దానివల్ల మరి మనమే పాడు చేస్తుంటాం.
హాయ్ అండి. మనం చిన్నపిల్లలు ఉన్న రూమ్‌లో మనకి వాళ్ళు యూరిన్ పోసేస్తుంటారు. ఇంకా బాత్రూమ్ వెళ్తూ ఉంటారు. ఏమంటే మనకి ఇంకా స్మెల్ వస్తూ ఉంటుంది కదా! అలా స్మెల్ రాకుండా మంచిగా మనమే ఇంట్లో మంచి ఫ్రేగ్రెన్స్ తయారు చేసుకుందామండి. అంటే మనకి బయట చాలా కాస్ట్ పెట్టి రూమ్ ఫ్రెషనర్స్ అవి ఇవి కొంటాం కదా! అలా కాకుండా మన ఇంట్లోనే మనమే మంచిగా రూమ్ ఫ్రెషనర్ తయారు చేసుకుందాము. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే బాగుంటుంది. అందులో ఏం లేదండి, ఒక దీప ప్రమిద తీసుకొని అందులో కొంచెం కాఫీ పౌడర్ పోసుకోండి. తర్వాత నెక్స్ట్ కొబ్బరి ఆయిల్ వేసుకోండి. ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, కొబ్బరి నూనె వేసుకోండి. నేనైతే నా దగ్గర కొబ్బరి నూనె ఉంది కాబట్టి నేను కొబ్బరి నూనె వేసుకున్నాను. నెక్స్ట్ మనకి ఒత్తులు ఉన్నాయి కదండి, ఈ ఒత్తులు మనం ఇందులో డిప్ చేసి ఇలా డిప్ చేసుకుంటూ మనం ఇలా ఇలా డిప్ చేస్తూ ఇలా అగ్గిపెట్టెతో అగ్గి వెలిగించుకోండి. అంతేనండి, మీకు రూమ్ అనేది చాలా రీఫ్రెషింగ్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందండి. మీరు కూడా ఈ టిప్ ట్రై చేయండి, ఎలా వచ్చిందో చూడండి. చాలా బాగుంటుందండి ఈ టిప్పు, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. హాయ్ అండి, మనం నిమ్మకాయలు మార్కెట్ నుంచి తీసుకొస్తాం కదా, తీసుకొచ్చిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెడతాము. ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక 10 డేస్ తర్వాత నిమ్మకాయలు చూస్తే మనకి పాడైపోతాయి. కొంచెం బూజు పట్టినట్టు, లేదంటే కొంచెం వాడిపోయినట్టు, పై పైన తొక్క పైన కొంచెం బ్లాక్ కలర్లో వస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా మీకు 2 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉండటానికి ఈ టిప్ ట్రై చేయండి, చాలా వర్క్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏం లేదండి, ఒక వేస్ట్ పేపర్స్ ఉంటాయి కదా, వేస్ట్ పేపర్స్ పడేయకుండా మీరు ఇలా చుట్టు పెట్టుకోండి. ఒక్కొక్క నిమ్మకాయని ఇలా చుట్టు పెట్టుకొని కవర్లో కానీ, లేదంటే మీరు ఒక కంటైనర్, ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటుంది కదా, అలాంటి బాక్స్లో కానీ మీరు స్టోర్ చేసుకుంటే మీకు 2 మంత్స్ వరకు పాడవకుండా నిమ్మకాయ అనేది సేమ్ ఇప్పుడు ఎలా ఉందో తర్వాత 2 మంత్స్ వరకు ఓపెన్ చేసిన తర్వాత కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. ఈ టిప్ చాలా వర్క్ అవుతుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.